నమస్తే, welcome to AD show. నేను మీ అమోఘ్ దేశపతి. నఫ్రత్ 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 జంధ్యం చొక్కా మీదికెళ్ళి వేసుకునే అతిపెద్ద హిందువు. 2004లో వాజ్పేయి, 2009లో అద్వానీ. ఆర్టికల్ 370 మొదలు అయోధ్య రామాలయం దాకా ఎన్నో చారిత్రక నిర్ణయాలు. 18వ loksabhలో మొదటిసారి మాటల దాడి మొదలుపెట్టిన rahul gandhi బీభత్సంగా రెచ్చిపోయిండు. ఆయన అనుకూల media, social media, Congress party వారి IT cell ఆహా ఓహో అంటూ బొగ్గలు పొగలు గక్కిస్తున్నాయి. ఇదంతా రొటీనే.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support Reflection. జై హింద్.
నిజానికి పార్లమెంట్లో శివుడి బొమ్మ పట్టుకొని rahul gandhi గారు శివమెత్తడం కూడా ఆశ్చర్యం కాదు. ఆయన అవసరం పడ్డప్పుడల్లా హిందూ అవుతాడు, హిందువుల్ని వాడుకుంటాడు, హిందూ దేవీ దేవతల్ని సైతం తన కోసం వినియోగించుకుంటాడు. ఎందుకంటే ఆయన దత్తాత్రేయ గోత్రీకుడు, జంధ్యం చొక్కా మీదికెళ్ళి వేసుకునే అతిపెద్ద హిందువు. 2004లో వాజ్పేయి, 2009లో అద్వానీ. దేశం ధర్మం అన్న వాజ్పేయి అద్వానీల కంటే కులము మతము ఉచితాలు హిందూ ఉగ్రవాదం అన్న యూపీఏ సెక్యులర్ నేతలే మహాబాగా నచ్చారు. ముంబై మీదకి 10 మంది కసబ్లు వచ్చి భారతీయుల్ని పిచ్చి కుక్కల్ని కాల్చినట్టు కాల్చేస్తే కూడా మన ఓటర్లు సోనియా మన్మోహన్ ప్రభుత్వానికి మళ్ళీ అధికారం ఇచ్చారు. అంత దారుణంగా ప్రవర్తించడం కేవలం భారత ఓటర్లకే సాధ్యం. అయితే అదే జనం 2014లో modiకి అవకాశం ఇచ్చారు, బంపర్ మెజార్టీ కూడా అందించారు. 2019లో అంతకంటే ఎక్కువ సీట్లు ఇచ్చారు. ఆర్టికల్ 370 మొదలు అయోధ్య రామాలయం దాకా ఎన్నో చారిత్రక నిర్ణయాలు, ఘట్టాలు గత 10 ఏళ్లలో చోటు చేసుకున్నాయి. అయినా 2024లో జనం కటాకట్ కటాకట్ 8500కి అదుపు తప్పిపోయారు. modiని గెలిపిస్తే ఓటర్లు గొప్ప, కాస్త సీట్లు తక్కువగా వస్తే వాళ్ళు చెడ్డ అన్నది ఇక్కడ టాపిక్ అస్సలే కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజా నిర్ణయమే శిరోధార్యం. కానీ అందులోనే ఒక ప్రమాద హెచ్చరిక కూడా వినిపిస్తున్నది. దాని పేరే ప్రతిపక్ష నేత rahul gandhi. బీజేపీకి సీట్లు తక్కువగా వస్తే, modiకి బలం తగ్గితే పెద్దగా ఆందోళన చెందాల్సిన పని లేదు. డెమోక్రసీలో గెలుపోవటంలో మామూలే. కానీ ఎటొచ్చి జనము, మీడియా, సోషల్ మీడియా ఎవరిని కాదని ఎవరిని ఎంచుకుంటున్నది. అది అసలు ఆందోళనకర సంకేతం. modi అంటే గిట్టని ముస్లిం ఓటర్లు, సెక్యులర్ హిందువులు, దేశ వ్యతిరేక కమ్యూనిస్టు భావజాల వర్గాలు అందరూ రాహుల్ వెనుక నిలుస్తున్నారు. కేవలం modi ద్వేషం తప్ప వాళ్ళకి ఇంకోటేం కనబడతలేదాట. అందుకే రాహుల్లో కొద్దిగా వచ్చిన రాజకీయ పరిణితిని భూతద్దాలల్లా చూసే ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకు తాజా ఉదాహరణ పార్లమెంట్లో పప్పు గారి ప్రసంగం. అది విన్న ఎవరికన్నా ఇప్పుడు రాహుల్ పప్పు కాదని తేలిపోతుంది. ఆయన బాగా ఉడికిన పప్పుగా మారిపోయాడు. అందుకే సామాన్యులు మొదలు మేధావుల దాకా చాలామందికి మెల్లమెల్లగా rahul gandhi రుచిస్తున్నాడు. పార్లమెంట్లో శివుడు, జీసస్ బొమ్మలు పట్టుకొని మిస్టర్ గాంధీ సర్కస్ చేసుడు ఆ విజువల్స్ ప్రభావమే. loksabhలో ప్రతిపక్ష నేతగా రాహుల్ చేసిన భీభత్స ఉపన్యాసకాండలో కేవలం ఒక్క సందర్భాన్ని పరిగణలోకి తీసుకుందాం.
ఆయన చాలా అబద్ధాలు తనకు లభించిన సహజమైన ప్రతిభతో మొహమాట పడకుండా చెప్పేసిండు. అగ్నివీరు పథకంలో అభ్యర్థి మధ్యలో చచ్చిపోతే ఎటువంటి నష్టపరిహారం, ఆర్థిక సాయం లేదంటూ పచ్చి అబద్ధం సభలో మాట్లాడిండు. రాజ్నాథ్ సింగ్ వెంటనే కలగ చేసుకుని అగ్నిపథ్లో చేరే వాళ్ళందరికీ కోటి రూపాయల ఇన్సూరెన్స్ ఉంటుందని చెప్పిండు. రాహుల్ పట్టించుకోలేదు. అట్లనే వ్యవసాయ రంగంలో ఎంఎస్పీల గురించి, నీటి గురించి కూడా నిండు సభలో పచ్చి అసత్యాలు వాంతి చేసుకున్నాడు ఈయన. మంత్రులు క్లారిటీ ఇచ్చినా ఉన్మాదంగా తన ఉపన్యాసం కొనసాగించాడే తప్ప ఎక్కడా తన అబద్ధాల ప్రవాహానికి అడ్డుగట్ట వేయలేదు. రాహుల్ అనే అబద్ధాల కోరు ఇప్పుడు కొత్తగా దుష్ప్రచారాలు చేయడం లేదు. మన పార్లమెంట్లో కాదు, లండన్, అమెరికా వంటి చోట్లకు పోయి భారత్ పరువు తీసి వచ్చిండు. ముస్లింలకు ఏదో జరిగిపోతున్నది అనుడు మొదలు బీజేపీ modi బారి నుంచి కాపాడండి అంటూ విదేశాలలో మొరబెట్టుకున్నాడు మన ఆనిముత్యం. అటువంటి అసత్య హరిశ్చంద్రుడు ఇప్పుడు కొంత పొలిటికల్ బోల్డ్నెస్ కూడా అలవర్చుకున్నాడు. అది ఇప్పుడు జాతీయవాదుల్ని, హిందుత్వవాదుల్ని ఆందోళన పరుస్తున్న విషయం. శివుడి చేతిలో త్రిశూలం అంటూ ఏదేదో చెప్పిన రాహుల్ బాబా అక్కడితో ఆగకుండా హింస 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 అన్న నఫ్రత్ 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 అంటూ గొంతు చించుకున్నాడు. మొత్తంగా హిందువులు హింసోన్మాదులు అని తేల్చేసిండు. ఇప్పుడే కాదు, 2014 ముందే యూపీఏ నేతలు హిందూ ఉగ్రవాదం అన్నారు. సోనియా, చిదంబరం లాంటి వాళ్ళంతా హిందువుల్ని టెర్రరిస్టులుగా ముద్ర వేసే ప్రయత్నము చేశారు. ఇప్పుడు ఆ ఆగిపోయిన పనిని 99 మార్కుల ఇంటెలిజెంట్ బాయ్ రాహుల్ పూర్తి చేయాలని భావిస్తున్నాడు. అందుకే పార్లమెంట్ తొలి సమావేశాల్లోనే శివుణ్ణి చూపిస్తూ త్రిశూలాన్ని ప్రస్తావిస్తూ మీరంతా హిందూ మతోన్మాదులు అని దెప్పిపొడిచిండు. రాహుల్ రచ్చ పూర్తయినాక ప్రధాని modi స్పందించిండు. హిందువుల్ని హింసాత్మకులు అనడం తప్పని అన్నాడు ఆయన. అప్పటిదాకా హింస హింస హింస, నఫ్రత్ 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 అన్న మన కటా కట్ కటా కట్ నేత వెంటనే స్వరం మార్చిండు. హిందువులంటే modi భక్తులు, ఆర్ఎస్ఎస్ వారు, బీజేపీ ఓటర్లు మాత్రమే కాదు, హిందువులు అందరూ చెడ్డవాళ్ళు కాదంట. కొందరు మాత్రమే హింస నఫ్రత్ ఎగజమ్ముతున్నారట. అసలు ఇన్ని మాటలు హిందువుల గురించి మాట్లాడుతున్న రాహుల్ బాబా ఇస్లామిక్ జిహాదీల గురించి ఎప్పుడు మాట్లాడతాడు? క్రిస్టియన్ మత మార్పిడి మాఫియాల గురించి ఏ రోజు ఈయనకు గుర్తుకొస్తుంది? అడిగేవాడు లేడు, నిలదీసేవాడు అంతకంటే లేడు. రాహుల్ని ధీటుగా ఎదుర్కోవడంలో బీజేపీ అశ్రద్ధ వహిస్తున్నదని కొందరు చేస్తున్న ఆరోపణ 100% తప్పైతే కాదని నాకు అనిపిస్తూ ఉన్నది. అది వాస్తవం. యూపీలో సీట్లు తగ్గడానికి కూడా అదే కారణం. నిప్పు లేకుండా పొగరాదు. అఖిలేష్, రాహుల్, ఉద్ధవ్ థాక్రే ఇలాంటి వాళ్ళంతా బీజేపీ ఐటీసీలు ప్రచారం చేసినంత కామెడీ పీసులు అయితే కాదు. ఏదో వాళ్ళు మాట్లాడిన మాటల్లో చిన్న పీసులు కట్ చేసి దానికి ఏనుకాల అమ్మినకాల బ్రహ్మానందం లేకపోతే ఇంకేదో కామెడీ పీసులు వేస్తే సరిపోదు కదా. అసలు వాస్తవం ఏంది, దాన్ని ఏ రకంగా మనం టార్గెట్ చేయాలనే విషయాన్ని కూడా మనం చేయాలి, చేయగలగాలి, చెప్పగలగాలి. ఈ విషయం మీద అమిత్ షా వంటి వాళ్ళకి తెలియదని అయితే మనం అనుకోవడానికి లేదు. రాహుల్ మనం ఊహించినంత దానికంటే ప్రమాదకరంగా ముందుకు దూసుకొస్తున్నాడు. ఆ విషయం మనకే తెలుస్తున్నదంటే ఢిల్లీలో ఉన్న పెద్దలకు తెలియకుండా ఉంటుందా? ఉండదు.
మనం వాళ్ళకి చెప్పాల్సిన పని కూడా లేదని నేను అనుకుంటున్నా. కానీ మీరు నేను మొదలు షా modi వరకు అందరూ ఆరెంజ్ లైట్ని గుర్తించాలి. 2014లో రాహుల్ అలియాస్ పప్పు గ్రీన్ సిగ్నల్లా ఉండేటోడు. నిజానికి అతని ఆలుగడ్డ బంగారం నిర్వాకాలే బీజేపీ కొన్నూట్లు కూడా తీసుకొచ్చినాయి. కానీ 2024లో ఎన్నికల ఫలితాలు, పార్లమెంట్లో rahul gandhi తీస్తున్న కూని రాగాలు గమనిస్తే తాను ఆరెంజ్ సిగ్నల్ అయ్యిందని అర్థమవుతున్నది. రాహుల్తో ఇక మీద సాగాల్సింది కామెడీ ట్రాకులు కాదు, సీరియస్ యాక్షన్ థ్రిల్లర్. ఎందుకంటే వచ్చే ఎన్నికల నాటికి ఇప్పుడు ఆరెంజ్ సిగ్నల్గా ఉన్న గన్నేరు పప్పు గారు రెడ్ సిగ్నల్ కూడా అవ్వచ్చు. ఎనీవే, ముగించే ముందు మోరల్ ఆఫ్ the story ఏంటంటే, 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న కమలదళానికి క్షేత్రస్థాయి స్థితిగతులు కాస్త దూరమైనాయి. శ్రీకృష్ణుని లెక్క modi యుద్ధాన్ని ముందుని నడిపిస్తున్నాడు. కానీ ఆయన యుద్ధం మొత్తం ఒక్కడే చేయడు. బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ మళ్ళీ 2014 ముందటి స్థితికి పోయి నడుం బిగించాలి. లేదంటే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో తప్పిన ముప్పు మున్ముందు ఇంకా తీవ్రంగా తిరిగి వస్తుంది. ఆ ప్రళయాన్ని, ప్రమాదాన్ని మోసుకొచ్చేది రాహులే. ఆయనకు ఓట్లు వేసే మన సొంత భారతీయ సోదర సోదరీమణులే. కాబట్టి బీ అలర్ట్. అద్దంలో ప్రధాని పీఠానికి కాస్త దూరంగా కనిపిస్తున్న పెళ్లిగాని ప్రసాదు పీఠం చాలా త్వరలోనే ఎక్కేయొచ్చు. కాంగ్రెస్ నాయకుడు, గాంధీల వారసుడు మరోసారి దేశ రథసారథి అయితే ఏమవుతుంది? సీనియర్ ఓటర్లు, జూనియర్ అండ్ ఫ్రెష్ ఓటర్లకు ఓపిక చెప్పుర్రు. ఎందుకంటే ఇప్పుడు దేశంలో ఉన్న చాలామంది 5G ఓటర్లకు modi పాలన మాత్రమే తెలుసు. హస్తప్రయోగం అంటే ఏందో వాళ్ళకి అస్సలు తెలియదు. 2014కు ముందటి షేకింగ్ అండ్ షాకింగ్ వీలైనంత ఎక్స్ప్లెయిన్ చేయుర్రి. ఎందుకంటే ఒకవేళ అంటే బీజేపీ పోయినంత మాత్రాన దేశం ఏదో అయిపోతుందా అంటే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గతంలో అంటే గత 70-80 ఏళ్ల పాలనలో స్వతంత్ర భారతంలో మన దేశాన్ని పాలించింది ఏ పార్టీ, ఎక్కడి నుంచి ఎక్కడికి ఆ పార్టీ మన దేశాన్ని తీసుకొచ్చింది, ఈ విషయాన్ని ఖచ్చితంగా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అప్పుడు మాత్రమే సరైన నాయకుల్ని మనం ఎన్నుకోగలుగుతాం. ముగించే ముందు ఒక్క మాట, the war has just begun. జై హింద్, మేరా భారత్ మహాన్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.